హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ముందు రోజు అలాగే సేమ్ రొటీను టిఫిన్స్. ఇది ఒకరోజు ఇలాగా ఆలు బాత్ చేశాను అనమాట. ఆలు బాత్ మళ్ళీ సాంబార్ చేశాను. ఇది కూడా సూపర్ వచ్చింది. దీంతో కాంబినేషన్ సాంబార్ కూడా బాగుండింది. ఒకరోజు ఇలాగే కట్టించేసాను. దానికి కంటిన్యూషన్ నెక్స్ట్ డే వీడియో అన్నమాట ఇది. ఇదిగోండి, ఇప్పుడైతే డబ్బా నిండా నింపి కట్టించేసాను. 8 మెంబర్స్కి అన్నమాట ఈరోజు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నైట్ అన్నమాట. బట్టలు అయితే ముందు చేసి పెట్టాను, ఒక 10-15 డేస్ అయినాయి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఐరన్ చేసినవి అయిపోయినాయి అన్నమాట.
ಓಮ್ಗಾರ್ದ್ರ ಬಂದ್ ಮಾಡಿ ಹಾಕಿದ್ದೀರಿ.
అందుకనే ఇక్కడ వచ్చేసి ఐరన్ చేస్తున్నా.
ఇలాగ షర్ట్ ముందు ఐరన్ చేయడానికి వచ్చేది కాదు, అలాంటిది ఇప్పుడు ఐరన్ చేయడానికి వస్తుందన్నమాట. ముందు అస్సలు వచ్చేది కాదు నాకు ఐరన్ చేయడం అసలు. ఇదిగోండి, ఇన్ని బట్టలు చేయాలి. ఇక్కడ వచ్చేసి దానికి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఊడవడం అంతా కంప్లీట్ చేసిన తర్వాత ముందు టీ పడాల్సిందే. ముందు టీ తాగేసిన తర్వాత నా వర్క్ రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను. టీ పెట్టేశాను అన్నమాట. టీ పెట్టేసి టీ తాగేసిన తర్వాత వాటర్ వస్తాయి, ఇప్పుడు వాటర్ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే వాటర్ వచ్చేసాయి అన్నమాట. నేను టీ తాగేసిన తర్వాత మా తాతయ్య కూడా వచ్చారు, పూజకి నీళ్లు పట్టుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫిల్టర్ వాటర్ తీసుకొచ్చారు, నేను అందులో పోస్తున్నా. కడిగేసాను, ఒక టాకీ స్టీల్ది లాగా ఉంటుంది. వన్ డే తప్పించి డే తీసుకొస్తారు అన్నమాట ప్యూర్ ఫిల్టర్ వాటర్ అయితే. ముందు నల్ల నీళ్ళే తాగేవాళ్ళం, ఇప్పుడైతే తాగట్లేదు అన్నమాట. ఎక్కడన్నా పైపులు అలాగా పగిలిపోతే అసలు వాటరు ఎక్కడ కల్తీ అయిపోతాయి అనేసి ఫిల్టర్ వాటరే తాగుతున్నాం ఇక్కడికి వచ్చినా కూడా. ఇక్కడైతే ఫిల్టర్ వాటర్ నింపేశాను. ఒక 2 బిందెలు నీళ్ళు పట్టుకోవాలన్నమాట. నల్ల వస్తుంది అన్నమాట. ఇప్పుడు అవి ఊర్లో అంటే కేసీఆర్ నల్లలని పెట్టారు కదా, అవే వాటరు. వాటర్ అయితే బాగా తీయగా ఉంటాయి అన్నమాట. ముందైతే అసలు మా ఊర్లో వాటర్కి ఎంత కష్టం అంటే అంత కష్టము. చాలా రోజులు నీళ్ళే అసలు వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళము, నీళ్ళకి చాలా కష్టమయ్యేది. ఇప్పుడైతే పర్లేదు, అసలు అందరింట్లో నీళ్ళు అయిపోయాయి అన్నమాట. మా ఊర్లో ముందు నుంచి చాలా కష్టం వాటర్కి. ఇప్పుడు అసలు అందరి ఇంటింటికి కేసీఆర్ నల్లలు నీళ్ళు అయిపోయాయి. ఇక్కడైతే డ్రమ్ములు అవన్నీ మోటార్ పెట్టేస్తే డ్రమ్ములు అవన్నీ నిండిపోతాయి.
2 బిందెలు వంట కోసం పట్టుకుంటున్నా. పూజకి కూడా అదే టైంలో పట్టుకోవాలన్నమాట. విలేజ్లో రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ కూరగాయలు కట్ చేసి ఇస్తారు నాకు రోజు. చలి బాగా పెడుతుంది పాపం, అందుకోసం ఎండకే కూర్చుంటున్నారు. ఫుల్ చలి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నా కిచెన్లో వర్క్ స్టార్ట్ చేస్తా. ఇలాగ నీళ్ళు పట్టుకున్న తర్వాత మార్నింగ్ టీ తాగేసి వంట రొటీన్ స్టార్ట్ అవుతుంది. టిఫిన్, వంట అవన్నీ చేస్తాను అన్నమాట. కిచెన్లో వచ్చేసి ఒక 2 అవర్స్ ఇక్కడే. ఇక ఇక్కడ వచ్చేసి పాలు అయితే కాగడానికి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి అటుకులు చేసేస్తున్నా. సేమ్ అటుకులకైతే చెప్పే ప్రాసెస్ ఏముంటుంది, రోజు చేసేదే. అటుకులన్నా ఉప్మా అన్నా ఏదో ఒకటి కంపల్సరీ కావాల్సిందే కాబట్టి ఇక్కడ అటుకులు అయితే నానబెట్టేసి పాలు కూడా కాగిపోయాయి. ఇందులో పెట్టేసి ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే లేదు, ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టి పెట్టాలన్నమాట. పిల్లి వచ్చేసి తాగేస్తుంది, మళ్ళీ పిల్లి ఒకటి చాలా వస్తుంది. ఇదన్నమాట. ఇక్కడైతే అటుకులకి అన్నీ వేసి పోపు పెట్టేశాను. దాని తర్వాత వంకాయలు కూడా కట్ చేసి ఇచ్చారన్నమాట మా అత్తమ్మ. ఇదిగోండి, ఈ అటుకులు అయితే 2 రకాలుగా వస్తాయి. ఒకటి గట్టిగా ఉంటాయి, ఒకటైతే ఒకటేసారి కడిగేయడం, లేకపోతే ఇంకొకటి ఉంటాయి చాలా గట్టిగా ఉంటాయి, అవి 2 సార్లు కడిగినా మెత్తపడవు. ఇవైతే అప్పుడే ఒకేసారి కడిగితేనే మెత్తబడిపోతాయి. తొందరగా వాటర్ వేసి తీసేయాలన్నమాట, లేకపోతే మరీ మెత్తగా అయిపోతాయి. ఇలాగ పోపు పెట్టేసిన తర్వాత వాళ్ళకి కట్టించేసాను. ఇదిగోండి, మా అత్తమ్మ వంకాయలు కట్ చేసి ఇచ్చారన్నమాట నాకు. అప్పటి వరకు వంకాయలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టారు. ఇప్పుడు కర్రీ కూడా వేసిస్తాను. వీళ్ళకి టిఫిన్ కట్టించేసి మా తాతయ్య గారు పూజ చేసుకుంటున్నారు, స్నానం చేసి పూజ చేస్తున్నారు. మా తాతయ్య గారు చాలా హెల్దీ, అంత ఏజ్ అయినా పూజ చేస్తారన్నమాట. టిఫిన్ తీసుకెళ్ళి అక్కడ మా వారైతే వారు అక్కడ ఇంటి దగ్గర ఉన్నారన్నమాట. పొద్దున్నే వెళ్ళిపోయారు అక్కడికి. వాళ్ళకి టిఫిన్ తీసుకొని వెళ్తారు, ఒక ముగ్గురికి కట్టించేస్తున్నా.
ఇదిగోండి ఒక సైడ్ అయితే నీళ్లు పెట్టేశాను జొన్న రొట్టె చేయడానికి. ఇటు సైడ్ అయితే కర్రీకి పప్పు పెట్టేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసాను అన్నమాట. బాగుంటుంది ఈ కర్రీకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే కూడా సూపర్ ఉంటుంది. కర్రీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. ఇలా ఆయిల్లో కొంచెము పసుపు వేసి వేయించేసాను. వేయించేసి ఉప్పు వేసి ఇలాగ వంకాయలన్నీ వేసేసి మూత పెట్టేశాను. తొందరగా ఉడికిపోయిందన్నమాట. ఇక్కడ వచ్చేసి జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చారు మా దగ్గర వాళ్ళు. ఇలాగ ఊర్లో ఉంటే జున్ను పాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చి జొన్న పిండికి నీళ్ళు, వేడి నీళ్ళు పోస్తున్నా. వేడి నీళ్ళు పోస్తేనే జొన్న రొట్టెలు బాగా వస్తాయి, అదైతే తెలుసు అన్నమాట. మా దగ్గర జొన్న రొట్టెలు కామన్, చపాతీ చేసినట్టే ఉంటుంది జొన్న రొట్టెలు చేయడము, డైలీ కావాలన్నమాట. ఇక్కడైతే కర్రీకి ఉడికిపోయింది, పల్లీల పొడి కూడా వేసి మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి జొన్న రొట్టెలు అయితే ఇలాగ పొద్దున్నే చేసి పెట్టేస్తా. ఏదైతే ఒకదాని వెంట ఒకటి చేసేస్తే తొందరగా పని చేసుకుంటేనే మళ్ళీ కొంచెంసేపు ఒక గంట అయినా కూర్చోగలుగుతాము. ఇందులోనే ఉంటే ఎంతసేపు అయినా చేసుకోము, అలాగుంటుంది వర్క్. మనం చేసినట్టే ఉంటుంది అన్నమాట. లేటుగా చేస్తే మనకి టైం ఉండదు, తొందర తొందర చేసేస్తే టైం ఉంటుంది. అందులోనే ఉంటే అందులోనే ఉండాల్సి వస్తుంది అలాగన్నమాట.
ಮೋಟರ್ ತಾಂದಿದ್ದ ಮೊಮ್ಮವ್ರಿಗೆ ತಂದರೆ ಹಸ್ತೇನೆ.
ఎందుకనే టిఫిన్ చేయగానే నేను కూడా వంట కూడా చేసేసాను.
ಹಾ ಹಸ್ತಮಮ್ಮ, ಇರ್ಲಿ.
వంట అంటే కర్రీ, రైస్, రొట్టె చేశాను.
ಹಾ, ಇಡ್ರಿ ಇಡ್ರಿ.
మళ్ళీ రైస్ సాంబారు తర్వాత అన్నమాట. ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టె కూడా చేసి కొంచెం స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు అవన్నీ ఉంటే కడిగేస్తున్నా. విలేజ్లో నా వర్క్ రొటీన్ ఇలా ఉంటుంది. పిల్లలు అయితే లేరు కదా, స్కూల్ ఉంటే అది వేరే రొటీనే ఉంటుంది. పిల్లలు లేరు కాబట్టి ఇక్కడ రొటీను వేరేనే ఉంటుంది. ఇదిగోండి దాని తర్వాత బట్టలు అవన్నీ ఉంటే కూడా కొంచెం పిండేశాను. పిండేసి ఇక్కడ హెయిర్స్, నా హెయిర్స్ అయితే ఇక్కడ వాటర్కి అక్కడ వాటర్కి అసలు ఊడిపోతుంది మొత్తము. రెండు సైడ్లు తిరగడం వల్ల వాటర్కి ఏమో జుట్టు బాగా ఊడుతుంది.
ಬಂದಲ್ಲ ಬಂದದ.
ఇది మా అక్కడ ఉండే తాతయ్య అన్నమాట, మా ఇంటి దగ్గర చూసుకునే తాతయ్య.
ಹೊರ್ನು ಎಂತಂದ್ ಬಂದ್ರಿ ಮತ್ತ?
పొద్దున్నుంచి పాపం డే అండ్ నైట్ అక్కడే ఉంటారు, మా ఇల్లు చూసుకుంటూ ఉంటారు.
ಅದ ಇನ್ನ ಹಾಕತ್ತಾರ.
ఇది అండి ఇవాల్టి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
ಸಂಜೆನು ಹಾಕತ್ತಾರ.